ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపదముక్లవాడ అనాథ రక్షక గోవిందా, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవిందా, శ్రీనివాస గోవిందా గోవిందా.
మెదక్ జిల్లా రామాయంపేట శ్రీ పద్మావతి దేవి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇరవై ఏడవ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీకృష్ణ అవతార అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు, భక్తుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ అవతార అలంకారంలో ఉన్న స్వామివారికి ఆస్థాన పల్లకీ సేవ నిర్వహించారు. అనంతరం నేడు తిరుప్పావైలోని విశేష పాసురమైన కూడారై వెల్లుం సీర్ గోవింద ఇరవై ఏడవ పాసురం పఠించారు. అనంతరం భక్తులు స్వామివారికి అమ్మవారి నూట ఎనిమిది గంగాళంలలో పాయసం నైవేద్యం నివేదన చేశారు.
హరే మురారి
శ్రీకృష్ణ గోవింద హరే మురారి,
శ్రీకృష్ణ గోవింద హరే మురారి,
నాథు నారాయణ వాసుదేవ,
హే నాథ నారాయణ వాసుదేవ,
గోపాల గోపాల హరే మురారి,
గోపాల గోపాల హరే
మురారి, శ్రీకృష్ణ గోవింద హరే మురారి,
శ్రీకృష్ణ గోవింద.
జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ.
లక్ష్మీపతి గారు గంగం సీనన్న.
అందరూ కూడా ఎవ్వరు మండపంలో ఉండద్దు దయచేసి ప్లీజ్. ఎవ్వరు కూడా అందరూ ఆ, పాయసం కానీ అన్ని కానీ బయట చేస్తాము తప్పకుండా రెండు నిమిషాలు. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
తుంగా స్తనగిరి తటే సుప్త ఉద్భోత్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శత శిర.
అందుకని ఇప్పుడు గరుత్మంతుడి మీద ద్వేషం ఉంది కదా ఇతని కాళీయుడికి, భయం కూడా ఉంది. అందుకని ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి గరుత్మంతుడు రాడు కాబట్టి ఇక్కడ చేరాడు. ఉండాల్సింది అక్కడ, కానీ ఇక్కడికి వచ్చాడు. సముద్రం మధ్యలో ఉండాల్సిన ప్రాంతంలో ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఉండడం వల్ల ఏమవుతుంది? ప్రజలందరికీ ఇబ్బంది అవుతుంది. నీరు పాడైపోయింది, విషం చిమ్ముతున్నాడు దాంట్లో. ఈ సందర్భాన్ని గుర్తించిన కృష్ణ పరమాత్మ ఒక పెద్ద చెట్టు ఎక్కి దాంట్లోంచి కింద దిగాడు, దూకాడు కింద. దూకి దూకినప్పటికి ఏమైపోయింది? అది గట్టిగా నా దగ్గరికి ఎవరు వచ్చారు, అసలు ఎవరు రారు ఇక్కడి ప్రాంతానికి, ఎవరో వచ్చారు దూకుడు గారు, వీడెవడు అని మహాగర్వం చేత గట్టిగా చుట్టేస్తున్నాడు. మహా పెద్ద సర్పం, వంద తలకాయ. దాన్ని పట్టినప్పటికీ గోపాల అయ్యో మనం రక్షించి, ఇప్పటిదాకా అన్ని ప్రమాదాలు ఎవరు రక్షించారు? కృష్ణ పరమాత్మ రక్షించాడు. ఇలాంటి వాడికే ప్రమాదం వస్తే ఎవరు రక్షిస్తారు మనల్ని? అందరూ దేని పాటు చూస్తారు, ఏం చేయాలో తోచట్లేదు వాళ్ళకి. అది గట్టిగా చుట్టుకుంది. ఈయన కూడా నాటకం వేసేవాడే కదా, అలా చిక్కిపోయిన చిక్కిపోయాడు పాపం, గట్టిగా చుట్టేసుకుంది అంటున్నాడు.
ఆ స్థితిలో వార్త వెళ్ళింది, నందుడు అందరూ గోపాలు అందరూ వచ్చేసారు, తను తను మొత్తం కుటుంబంతో వచ్చేస్తారు అక్కడికి. అందరూ అందరూ ఏం చేయాలో తోచట్లేదు. మడుగు, పెద్ద విష సర్పం, అనేక సర్పాలు చుట్టూ ఉన్నాయి, ఏం చేసే పరిస్థితి లేదు. అప్పుడు అందరినీ కాసేపు అలా మోహంలో పెట్టి ఒక్కసారి తన శరీరాన్ని పెంచడం మొదలుపెట్టాడు. పెంచుతూ ఉన్న కొద్దీ పట్టు బిగించింది కదా, నొప్పులు అవుతాయి నరాలన్నీ కూడా, పట్టుకోలేకపోయింది. కానీ బయట వాళ్ళకి మాత్రం అలాగే పర్ఫెక్ట్గా కనపడుతున్నాడు. ఇది ఒక లీల. అంటే కనపడే వాడికి ఇలాగే కనపడతాడు, కానీ విశాలంగా మారుతున్నాడు, తట్టుకోలేకపోయింది. ఒక్కసారిగా దాని తోకను పట్టుకొని పైకి ఎగిరాడు. ఎగిరి దాని పడగల మీద నిలబడ్డాడు. కాళీయ ధిమి ధిమని మనకు వస్తుంది పాట అవి అక్కడ దాని నృత్యం చేయడం మొదలుపెట్టాడు, బ్రహ్మాండమైన నృత్యం. ఆ నృత్యము చూడాలి, మనకి ఎక్కడ చూస్తే ఊహించుకోవడమే, మనకి చూస్తామని. అలా నృత్యం చేస్తూ ఉంటే వాడి తల మీద పడి దూకుతున్నాడు కదా, ఆ తల విషమంతా కక్కి కక్కి మొత్తం వాడి ప్రాణాలు పోయే స్థితికి వచ్చాడు. అలాంటి స్థితిలో అప్పుడు గర్వం పోయింది. ఆయన భార్య అందరూ కూడా కృష్ణ పరమాత్మ వేడుకున్నారు, మా తప్పు క్షమించవలసింది, క్షమించవలసింది, క్షమించవలసింది. అప్పుడు కృష్ణ పరమాత్మ నీ స్థలం ఇది కాదు అంటే ప్రతి జీవరాశికి అది ఉండాల్సి ఉండే ప్రాంతం నిర్ణయించబడి ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. ఇది ఒక విషయం నేర్చుకోవాల్సింది. అంటే ఎక్కడో ఉండాల్సిన వాడు ఇక్కడ యథావిధిగా ఆ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏముంది అక్కడ? సాక్షాత్ కృష్ణ పరమాత్మ, అందరిలోనూ కృష్ణ పరమాత్మ. ఇప్పుడు గోపాలకులు కాదు, అక్కడ దాచిపెట్టమన్నారు, గుహలో పెట్టారు పాప ఆయన. చూస్తున్నాడు బ్రహ్మదేవుడు, కృష్ణ పరమాత్మ వెళ్ళిపోయాడు. ఎవరికి ఏ చింత లేదు. ఎందుకోసమని? అన్నీ వచ్చేసాయి కదా ఇంటికి. ఆ రోజు చూస్తే తల్లులకు కూడా ఉత్సాహం వస్తుంది. సాక్షాత్ వస్తుంది ఎవరు? అంతర్యామిగా ఉండేటువంటి పరమాత్మ బహిగా అంటే బయట కనపడుతున్నాడు. ఇప్పుడు మనందరికీ అంతర్యామిగా ఉంటాడు పరమాత్మ, అది బయట చూస్తున్నాం మనం. వెంకటేశ్వర చూస్తున్నాం, అర్థం ఏంటి? మనలో ఉండే పరమాత్మని వెంకటేశ్వర స్వామిలో చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏమైంది? అంతా కృష్ణులే నిజానికి, కానీ ఎవరికేం తెలియదు, మోహమే. అంటే నా కొడుకు వచ్చాడు, నా కొడుకు వచ్చాడు ఎవరు, కానీ ప్రేమ ఉప్పొంగుతోంది. రోజు ఇచ్చే పాలకన్నా ఎక్కువ పాలిస్తున్నారు, గోవులు ఎక్కువ పాలిస్తున్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలా జరిగిపోతుంది. సమయం కూడా ఎవరికి తెలియట్లేదు. సంవత్సరం అయింది తెలియకుండా సంవత్సరం పాటు రోజు జరిగే ప్రక్రియ, వస్తున్నారు, వెళుతున్నారు, వెళుతున్నారు, వస్తున్నారు. కానీ బలరాముడు ఒక్కడు పరిశీలిస్తున్నాడు, ఇదేదో గమ్మత్తుగా ఉంది, ఇంతకు ముందు కన్నా గోవులు ఎక్కువ సంతోషంగా ఉంటున్నాయి, ఎక్కువ పాలిస్తున్నాయి, ఏమిటి ఇది అని ఒక్క బలరాముడు మాత్రమే చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే అందరిలోనూ కృష్ణుడు చూశాడు బలరాముడు. ఓహో, ఇది మనవాడి వివాహమా అనుకున్నాడు. కాసేపు. దగ్గర నుంచి ఏ చింత ఏమీ లేదు, జరిగిపోతున్నాయి కార్యక్రమాలు. దాన్ని దాచుకొని ఏం చేస్తాడు ఇప్పుడు?
అప్పుడు తన తప్పు తాను తెలుసుకొని కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి వినయంగా కృష్ణ పరమాత్మను ప్రార్థించాడు. అయ్యా నీవే సర్వజ్ఞుడివి అని ఆ బ్రహ్మదేవుడు కూడా ఉపదేశించి పంపించాడు. ఇది ఒక అద్భుత వృత్తాంతం. అలాగే ప్రలంబాసురుడు ఒక రాక్షసుడు, అతన్ని బలరాముడే చంపాడు. అంటే బరువుగా ఉండేవాడు వాడు. వీడు మోసుకుని ఆడుతున్నా అని చెప్పాను మీకు. అలా మోస్తున్నప్పుడు బలరాముని రాక్షసుడు ఎత్తుకొని దూరంగా వెళ్ళి చంపాలని కోరిక, గోపాల దూరంగా తీసుకెళ్ళి అలా వెళ్ళినటువంటి వాడిని ఉంటాయి. ఆ బరువు చేత వంగిపోయాడు వాడు, వాడిని సంహరించాడు ప్రలంబాసుడు. ఇలా శకటాసురుడు, ధూమాసురుడు, పొగ రూపంలో రావడం, అలాగే సర్ప రూపంలో రావడం, రకరకాల రాక్షసులు, అనేక రకాల కృత్యాలు. అంటే మోసము చేసి చంపాలంటే కోరిక, మోసగాడికి మోసగాడు ఆయన, మాయావులకు మహామాయావు ఆయన, ఆయన తెలియకుండా ఏం జరుగుతుంది, ఇవన్నీ జరిగిపోయాయి. ఇలా జరుగుతున్న సందర్భంలోనే ప్రత్యేకించి కృష్ణావతారంలో చెప్పుకోవాల్సిన మహా గొప్ప విషయం మనకి ఇప్పుడు చాలా ప్రస్తుతానికి. అక్కడ కాళింది, కాళీయుడు అని పిలుస్తాము, ఒక చిన్న మడుగు, మంచి అంటే నదిలో మధ్యలోనే ఉంటుంది, మడుగులాగా ఉంటుంది అది. అక్కడ సర్పం ఉంటుంది, కాళీయుడు. ఆ జలాన్ని విషపూరితం చేస్తున్నాం మొత్తం అంతా. అంటే జలము తాగితే ఆ గోవులు మరణిస్తున్నాయి, ఈ గోపాలు ఎవరు తాగుతూ వాళ్ళు మరణిస్తున్నారు. ఇప్పుడు అందరూ భయపడిపోతున్నారు. కానీ ఉన్నటువంటి నీరు ఎట్లా ఉపయోగించుకోవాలి, ఈ రోజు మన పరిస్థితి నీళ్ళ యొక్క విషయం. ఈ సందర్భంలో అంటే అక్కడ ఎందుకు జరిగింది అట్లా అంటే, పూర్వకాలంలో గరుత్మంతుడికి సర్పాలు ఆహారంగా ఉన్నాయి. ఇష్టం వచ్చిన తినేస్తుంటే వాళ్ళందరూ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏమిటి అంటే, పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ తమ జాతి నుండి ఒక సర్పాన్ని, అంటే కుటుంబానికి ఒక సర్పం చొప్పున త్యాగం చేయడం. ఈ కాళీయుడు ఏం చేశాడు, తాను ఆహారంగా ఇవ్వాల్సిన సర్పాన్ని తాను తినేశాడు, గరుత్మంతుడికి ఇవ్వలేదు. గరుత్మంతుడు అంటే భయం ఉంది, మహాబలవంతుడు గరుత్మంతుడు. అంచేత ఇక్కడ రమణీయ ద్వీపం అయితే అక్కడ ఒక ఋషి, అతను తపస్సు చేసుకుంటున్నాడు. అతనికి తపస్సుకి భంగం కలిగి గర్భ ఆహారం అవసరం వచ్చింది, అక్కడ చేపలు తిందామని వచ్చాడు అక్కడికి. దానికి కొంచెం అలజడి జరిగి అతనికి కొంచెం మనం డిస్టర్బెన్స్ అది అయినప్పటికీ ఇక్కడికి వస్తే.